నేను.
ఓకే.
నా పేరు విష్ణుకుమార్ గౌడ్. పీర్జాదిగూడ, ఉప్పల్ పీర్జాదిగూడ దగ్గర మాట్లాడుతున్నా.
ఓకే.
కేసీఆర్ అంటే నాకు ప్రాణం అండి.
ఓకే.
నాకు 58 ఏళ్ళు. పోయిన సంవత్సరం 10 ఏళ్ళ నుంచి ఎంత బాగున్నాం. హలో,
చెప్పండి చెప్పండి చెప్పండి, నాతో మాట్లాడండి.
అన్నా, నీతో మాట్లాడుతున్నానా లైవ్లో? మేము నాకు 58 ఏళ్ళు అన్నా ఇప్పుడు.
ఓకే.
అయితే పిజ్జా కూడా ఉంటాను నేను. నాకు 2 రూమ్లు వేసుకున్నాను నేను, నాకు సొంత జాగా ఉన్నది. అప్పుడు డోర్ నెంబర్ తిరిగి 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 అలసిపోయినా, ఇయ్యలేదు, లంచాలు అడిగారు. కేసీఆర్ ఏమన్నా ఎక్కంగానే ఫస్ట్ డోర్ నెంబర్ ఇంటికి వచ్చి ఇచ్చిర్రు అన్న నాకు,
ఓకే.
పైసలు లేకుండా ఆఫీసర్ ఇంటికి వచ్చి ఇచ్చిర్రు ఎక్కంగానే. అన్నా
చెప్పండి.
రాగానే ఇచ్చిండు డోర్ నెంబర్ ఇంటికి వచ్చి మరి కూర్చొని ఆఫీసర్ వచ్చి ఎందుకు ఇయ్యండి ఇంటికి అని అన్ని సర్వే కరెంట్ ఇచ్చిండు.
ఓకే. ఓకే.
కరెంట్ అయితే ఫుల్ ఉంది. అప్పుడు కరెంట్ పోతుండే, ఎప్పుడు బయట కూర్చుంటుంటే మేము పోయి చెట్ల కింద ఎక్కడో అని. నీళ్ళు ఇచ్చిండు. నల్ల కనెక్షన్ లేదంటే నల్ల కనెక్షన్ రూపాయి లేకుండా తీసుకో అని చెప్పి ఎంప్లాయ్ ఇచ్చిర్రు. ఇవాళ సంతోషంగా ఉన్నాం, 10 ఏళ్ళ నుంచి ఉన్నాము. ఏదో ఆశలు పెట్టుకోరు, ఆ రేవంత్ రెడ్డి వస్తాడు ఇది అని. నాకు ఆయన మీద నమ్మకం ఉంది, కేసీఆర్ మీదనే. ఏదో పింఛన్ ఏమైనా వస్తుందేమో అని ఇంటికి వస్తే ఆశలు పెట్టుకున్నా. ఇప్పుడు నాకు పక్షవాతం వచ్చిండే పోయిన సంవత్సరము. నాకు ఆరోగ్యశ్రీ కిందనే గాంధీలో బాగా చేసిర్రు, మంచిగా అయినా. ఏదైనా పింఛన్ వస్తే ఏమైనా ఇంట్లోకు పిల్లల మీద ఆధారపడకుండా ఏమైనా చేసుకుందాం, మందులు మీద తెచ్చుకుందాం అనుకుంటే ఇప్పుడు అవి లేదు. ఇప్పుడు 70 రోజుల నుంచి ఇంట్లో జర లొల్లి అవుతుంది. 10 ఏళ్ళు సుఖంగా ఉన్నాం, మంచిగా ఉన్నాం, ఏ లొల్లి లేకుండా హాయిగా ఉన్నాం.
ఓకే.
ఇంట్లో ఎప్పుడు పంపుతుంటారు, నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉంటుంది మాకు, ఏ లోటు లేకుండా. ఆయన అంటే అభిమానం ఉండే.
ఓకే.
రేవంత్ రెడ్డి వచ్చింది 4 ఏళ్ల కింద మా గుడానికి అప్పుడు అప్పటి ఎలక్షన్, కార్పొరేషన్ ఎలక్షన్ అప్పుడు యువ నాయకుడు కదా అని నేను పూలు చల్లిన 100 రూపాయలు పెట్టి మా గుడి దగ్గర. అది ఉంటే చూసుకోవాలి ఆయన, ఏదో అంత మంచిగా చేస్తాడు కదా అని. కానీ అంత మోసమే అంత అంటారు. మహిళ ఇప్పుడు మహిళ ఫ్రీ అని అవి అని ఆటో డ్రైవర్లు చచ్చిపోవడం అనేది ఆటో డ్రైవర్లు చచ్చిపోతే ఎవరు స్పందించారు వాళ్ళ మంత్రులు కానీ. ఏమన్నంటే ఆ సీతక్క అంటది 6,000 5,000 6,000 మిగులుతున్నాయి అడవుల కంటే, ఎక్కడ మిగులుతాయి అన్న? ఎందుకు ఏం దేనికి పోతున్నాను మిగులుతాయి? చలో బస్ పాసులు ఉన్నాయంటే ఓ తక్కువ చేసి పెట్టు కొంచెం. ఆటోలు ఇప్పుడు రోడ్ల మీద నిలబడతారు మా దగ్గర అడ్డాల మీద ఒకరు.
Right, thank you thank you thank you.
రైట్, తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా YRTV news channel చూస్తున్న వాళ్ళందరూ వీడియో కింద లైక్ ఉంటుంది, దాన్ని లైక్ చేయరి, షేర్ చేయరి అన్ని గ్రూపులలో. హలో
హలో సార్,
నమస్తే అండి.
నమస్తే, వరంగల్ నుంచి మాట్లాడుతున్నా సార్.
చెప్పండి, మీ పేరు?
పేరు జయత్రామ్ సార్.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు ప్రతిపక్షాలు కేసీఆర్ కేసీఆర్ అసెంబ్లీలో చూసినా సార్ నేను. ఇప్పుడు కేసీఆర్ ను నిందిస్తున్నానే అసెంబ్లీలో చేస్తారు, కానీ ప్రజల కొరకు ఏం చేస్తారో చెప్తలేరు సార్.
అవును,
ఇప్పుడు చూసినా డైలీ చూస్తా ఒక 2-3 అవర్స్. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండు అన్ని ఆయన మహనీయుడు సార్. తెలంగాణ కొరకు ఒక 10-15 సంవత్సరాలు కష్టపడితే తెలంగాణ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు గోదావరి నీళ్లు అటు మన కృష్ణా గోదావరి పోతాంది, ఇప్పుడు వాళ్ళు మా వాటా తీసుకుపోతారని చెప్తారు. ఇదే రేవంత్ రెడ్డి పోయి ఆడ మాట్లాడొచ్చు కదా సార్, ధర్నా చేయవచ్చు కదా, ఎమ్మెల్యేలు ఉన్నారు ఆడ పోయి. ప్రతిసారి ఏమైనా ఉంటే కేసీఆర్ కేసీఆర్ ఆయన ఏమైనా చేస్తే మేడిగడ్డ, ఏదైనా మేడిగడ్డ, అదే విషయం ఉన్నా సార్. కానీ ప్రజలకు ఉపయోగపడే ప్లానింగ్ అయితే ఏం లేదు సార్. నేను కూడా సామాన్య రైతు, నేను ఎడ్యుకేటెడే, ఏం లేదు సార్, జీరో. రేవంత్ రెడ్డి చేసేది ఏం లేదు.
ఓకే,
ఏమైనా ఉంటే ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే వాళ్ళు మాట్లాడి ప్రజల గురించి అయితే ఏం లేదు సార్. ఏమన్నా అంటే కేసీఆర్ అని ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని చెప్తారు, కానీ వీళ్ళు చేసేది అయితే ఏం లేదు సార్, జీరో.
ఓకే అండి, thank you.